ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం మీ ఎదుట ఉంచుకోండి. దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరం 8వ నెలలో యెహోవా వాక్కు ప్రవక్తయును ఇద్దోకు పుట్టిన కుమారుడైన బెరక్యా కుమారుడైన జకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినది ఏమనగా, యెహోవా మీ పితరుల మీద బహుగా కోపించెను, కాబట్టి నీవు వారితో ఇట్లనుము. రైట్. ఈ యొక్క వచనాన్ని మనం చూస్తున్నప్పుడు హగ్గయి ప్రవచించిన ప్రవచనాల వెంబడి 2 మాసాల తరువాత, 2 మాసముల తరువాత క్రీస్తు పూర్వం 520వ సంవత్సరంలో అదే సమయానికి ఈ పారసీక రాజైనటువంటి కోరేషు జయించినటువంటి రాజ్యాన్ని దర్యావేషు కుటుంబం పరిపాలన చేస్తున్నారు. ఆ దర్యావేషు కుటుంబంలో రెండవ వాడుగా వచ్చిన దర్యావేషు, ప్రథమ దర్యావేషు దానియేలు గ్రంథంలో చూస్తాం. ఆ తదుపరి దర్యావేషు. దర్యావేషు యొక్క డైరస్ అనే కింగ్డమ్ను గూర్చి గత 2 దినాల క్రితం నేను ఎపిసోడ్ ఎపిసోడ్ వివరించాను. ఏ కాలంలో ఎవరెవరు ఎట్లా ఏం చేశారు అనేది చాలా వివరంగా చెప్పాను, మీరు అర్థం చేసుకుని ఉంటారు. దర్యావేషు యొక్క పరిపాలనలో జకర్యాను దేవుడు పిలిచి వాడుకుంటున్నాడు. వాస్తవానికి ఇది కాలము వరకు బబులోను ప్రాంతాన్ని జయించినటువంటి పారసీక అధిపతి యొక్క రాజ్యంలో ఉన్న కాలం చెప్పబడిన వాస్తవ సంఘటన జరుగుతూ ఉన్నది మాత్రం యెరూషలేములో ఉన్న యూదుల కొరకు. కనుక ఇక్కడ జెకర్యా, బెరక్యా, ఇద్దోని ఇద్దోకు అని రాశారు. ఇద్దో అనే మాటలు చూచాం. ఏర్పరచబడిన సమయమున ఇద్దో అంటే అర్థం. యెహోవా జ్ఞాపకం చేసుకొని బెరక్యా అంటే అర్థం. యెహోవా దీవించును. యెహోవా దీవిస్తారు. ఏర్పాటు చేయబడిన సంవత్సరములో ఆయన జ్ఞాపకం చేసుకుంటారు అని అర్థం వచ్చేటట్లుగా ఈ 3 పదాలు కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. యెహోవా మీ పితరుల మీద బహుగా కోపించెను, కాబట్టి నీవు వారితో ఇట్లనుము.
జెకర్యా భక్తునికి రాత్రి వేళ కలిగిన దర్శనాలు 8 దర్శనాలు. ఆ దర్శనాలను అతడు చూచి ఇవి రాస్తూ మాట్లాడుతున్నాడు. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా. చూడండి, దేవుని యొక్క మందిర పునర్నిర్మాణం నిలిచిపోయింది. క్రీస్తు పూర్వం 530 నుండి 520 క్రీస్తు పూర్వం వరకు నిలిచిపోయింది. ఈ నిలిచిపోయినటువంటి మందిర నిర్మాణం పునర్నిర్మాణానికి కారణం ఏమిటి అనగా, శత్రువులు వారి మీదకు లేచారు, వ్యతిరేక పరిస్థితులు కల్పించారు. దానిని ఆధారం చేసుకుని వారు స్తబ్దతలోనికి వెళ్ళిపోయారు యూదులు. వారిని ప్రోత్సాహపరచాలి. అందుకే సైన్యములకు అధిపతి యెహోవా అనే పదం జెకర్యా గ్రంథంలో పలుమార్లు వినియోగించాడు. ఎప్పుడైతే నిరుత్సాహములో ఉన్నారో యూదులు, తమ మిషన్ను నిలిపేసుకున్నారో తమంతట తామే, వారికి ఈ పేరు చెబుతున్నప్పుడు వారు ప్రోత్సాహాన్ని పొందారు అనేది చరిత్రాత్మక సత్యం. ఈ రాత్రి మీ దేవుని పేరు మీరు వింటున్నప్పుడు మీ జీవితంలో ఏం గుర్తొస్తుంది? యేసు అనే మాటకు అర్థం రక్షకుడు. రక్షకుడు. రక్షకుడు అనే పదం వినగానే మీకేం గుర్తొస్తుంది? రక్షించబడిన అనుభవం గుర్తుకు రావాలా? రక్షించగల సామర్థ్యత మీకు గుర్తుకు రావాలా? సైన్యాలకు అధిపతి అయిన యెహోవా అనగానే ఇశ్రాయేలీయుల యొక్క ధైర్యం విపరీతంగా పెరిగినట్లుగా చరిత్ర మనకు చెప్తాంది. ఈ రాత్రి నీ దేవుని యొక్క నామమును బట్టి నీవు బలపరచబడుతున్నావా? ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. 4వ వచనం, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదుననియు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. చూడండి, ఈ మాట ఎంత ఆకర్షిస్తోందో. మీరు నా తట్టు తిరిగిన ఎడల అని ప్రభు మాట్లాడుతున్నాడంటే వారు ప్రభువు తట్టు తిరిగి లేరు అనేది అర్థమవుతుంది. చాలా పర్యాయాలు మన జీవితాలు ఆ విధంగానే ఉంటాయి. మనము చూడాల్సిన దిక్కు, మనము నిరీక్షించాల్సినటువంటి గమ్యం వైపు మనం చూడకుండా వేరొక వైపు చూచుట ద్వారా అయోమయాన్ని మన జీవితాల్లో తెచ్చుకుంటాం. కొన్ని పర్యాయాల్లో భయాన్ని కూడా తెచ్చుకుంటుంటాం. ఉదాహరణగా బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు సముద్రంపై నడిచి వస్తున్న సందర్భంలో పేతురు అనేటువంటి ఆయన శిష్యుడు ఆయన అడిగాడు, అయ్యా నీవే అయితే నేను కూడా నడిచి వచ్చేటట్లు చేయమన్నాడు. ప్రభువు అతనికి ఆహ్వానం ఇచ్చారు, రమ్మన్నారు. అతడు ప్రభువు వైపు తిరిగి ఆయన వైపు చూస్తున్నంతసేపు నీటిపై చాలా సులభంగా నడిచాడు. ప్రభువు తట్టు కాక గాలి తట్టు చూడటం మొదలుపెట్టినప్పుడు అతడు మునిగిపోసాగినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని వైపు తిరగటం మన ప్రాథమిక బాధ్యత. విశ్వాసులుగా ప్రతి పరిస్థితులకు మనం ఆయన వైపు తిరగటం నేర్చుకోవాలి. యాకోబు తన యొక్క పత్రికలో వ్రాస్తూ క్రొత్త నిబంధనలో భక్తులు అంటాడు, ఆయన యొద్దకు రావాలని, ఆయనకు లోబడాలని. ఆయన వైపు మనం తిరిగినప్పుడు ఆయన మన వైపు తిరుగుతాడు ఖచ్చితంగా. ఎంత మంచి వాగ్దానం. ఈ రాత్రికాలం నువ్వు ఎవరి వైపు తిరిగావు, ఎటేపు చూస్తున్నావు? 123వ సంకీర్తనలో యెహోవా, నేను నీ సేవకురాలు కుమారుడును, నీ వైపు తిరిగి ఉన్నాను, నీ తట్టు చూస్తున్నానన్నాడు. యెహోవా, నేను నీ దాసుడును, దాసుడు యజమానుని తట్టు, దాసురాలు యజమానురాలు తట్టు చూచినట్లు నేను చూస్తున్నానన్నాడు. నిజమే, మన జీవితాల్లో దేవుని వైపు చూడటం నేర్చుకుందాం. దేవుడు మన వైపు చూస్తున్నాడని మనం తెలుసుకోగలుగుతాం మనం దేవుని వైపు తిరిగినప్పుడు. నీవు దేవుని తట్టు తిరుగుట నీ వ్యక్తిగత జీవితంలో ఆయనపై ఉంచిన నమ్మకానికి, విశ్వాసానికి మరియు ఆయనపై ఆధారపడినటువంటి జీవితానికి సూచనగా కనిపిస్తోంది. మీరు మీ పితరుల వంటి వారై ఉండవద్దు. ఏమిటి ఇక్కడ ప్రభువు యొక్క మాట? మరలా సైన్యాలకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నాడు అన్నాడు. ఒక్క మూడవ వచనంలోనే మూడు పర్యాయాలు సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు అని చెబుతూ మీరు మీ పితరుల వంటి వారు కావద్దు అన్నాడు. చెర నుండి వెనకకు వచ్చిన యూదులతో చెరలోనికి వెళ్ళిన అవిధేయులైనటువంటి యూదులను గుర్చిన హెచ్చరిక తెలియచేస్తున్నాడు. దీన్ని బట్టి అనేకుల జీవితాల్లో సంభవించినటువంటి పరిస్థితుల నుండి అయినా పాఠాలు నేర్చుకోవాలి అనేది విశ్వాసులు తెలుసుకోవాలి. అనేక పరిస్థితులు పరిశీలిస్తున్నటువంటి మనం వాటి నుండి ఏమి పాఠాలు నేర్చుకుంటున్నాం?
లోకంతో కలిసిపోతున్న వారిని చూస్తున్నప్పుడు బాధ కలుగుతుంది, కొన్ని పర్యాయాలు జాలేస్తుంది, వీరంతమేమైపోతుందా అని. ఎందుకంటే ప్రభువుని విడిచి ధనాన్ని ప్రేమించి, ప్రభువుని విడిచి ధనాపేక్షతో పరుగులెత్తుతున్న వారు కఠినమైనటువంటి తీర్పు పరిస్థితులను ఎదుర్కొంటారు. దేవుని వైపు తిరగకుండా విగ్రహారాధన వైపు తిరిగిపోయినటువంటి యూదులు బబులోను చెరకు క్రూరంగా తీసుకుని పోబడ్డారు. అందుకంటున్నాడు సైన్యములకు అధిపతి యెహోవా చెబుతున్నాడు ఏమని? మీరు మీ పితరుల వలె ఉండవద్దు. పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినకపోయిరి, నా మాట ఆలకించకపోయిరి. ఇది యెహోవా వాక్కు. Thus says the Lord. ఇది యెహోవా వాక్కు అన్నప్పుడు ఇంకిందులో చచ్చు పుచ్చు లేదు, ఖచ్చితం. This is ultimate and eternal and final, అంతిమం. ఏమిటట? దేవుడు వారికి హెచ్చరిక ఇచ్చినప్పటికీ కూడా దుర్మార్గము దుష్క్రియలు మానండి, వెనుకకు తిరగండి అని ప్రకటించినప్పటికీ కూడా వారు వినకపోయారు, నా మాట ఆలకించటం లేదు, వారు ఆలకించకపోయారు. దాని పర్యవసానం వారికి చెర వచ్చింది. 70 సంవత్సరాల బబులోను చెర వారికి ఎందుకు వచ్చింది? దుష్టక్రియలు, దుష్ట ఆలోచనలు, దుర్మార్గత మానకపోవటాన్ని బట్టి అని ప్రభు సెలవిచ్చాడు. సోదరుడా సోదరి, పాపమును మానాలి, దుర్మార్గతను మానాలి, దుష్టక్రియలు మానేయాలి. ఇది దేవుని యొక్క వాక్యం చెబుతున్నటువంటి సత్యం. నీవు దుష్టక్రియల్లో ఉంటే నీ జీవితంలో దుష్టక్రియల ప్రభావాన్నే నీవు అనుభవిస్తావు. నీవు దుర్మార్గుడువుగా ఉంటే నీకంటే దుర్మార్గుల చేతిలో నీవు బలైపోతావు. నీవేది విత్తుతావో ఆ పంటనే కోస్తావు. నీతి న్యాయము విత్తితే సమాధానం అనే పంట కోస్తావు. మోసము, కుట్ర, దగ, అన్యాయం విత్తితే దౌర్భాగ్యమైనటువంటి అక్రమమైనటువంటి జీవితాన్నే కోస్తావు. కనుక పరిశుద్ధుడైన దేవుడు చెబుతున్నది ఏమిటంటే, దేవుని మందిర పునర్నిర్మాణం చేపట్టుట కొరకు పంపబడిన యూదులారా, అన్యాయస్తులై, అక్రమస్తులై, దుర్మార్గులై బబులోను చెరకు వెళ్ళిపోయిన మీ పితరుల వలె ఉండక మీరు మారు మనసు పొందండి, మార్పు నందండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయినను మీ పితరులు ఏమైరి? ప్రవక్తలు నిత్యం బ్రతుకుదురా? అయినను నా సేవకులైన ప్రవక్తలకు నేను సెలవిచ్చిన మాటలను కట్టడలను మీ పితరుల విషయంలో నెరవేరలేదా? నెరవేరగా వారు తిరిగి మన ప్రవర్తనను బట్టి క్రియలను బట్టి యెహోవా మనకు చేయదలిచిన ప్రకారముగా ఆయన అంతయు మనకు చేసి ఉన్నాడని చెప్పుకొనిరి. నిజమే, వారి ప్రవర్తనను బట్టి వారి క్రియలను బట్టి దేవుడు చేయదలిచినదంతా కూడా వారికి చేశాడని తానిచ్చిన ప్రవచనాలు నెరవేర్చడం ద్వారా తన హెచ్చరికలకు లోబడినటువంటి జనులు చెప్పుకునేట్లుగా జరిగింది. 7వ వచనం, మరియు దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరం షెబాటు అను 11వ నెల 24వ దినమున యెహోవా వాక్కు ప్రవక్త ఇద్దోకు పుట్టిన బెరక్యా కుమారుడైన జెకర్యాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. మరియు అనేటువంటి పదం రెండవ దర్శనాన్ని జ్ఞాపకం చేస్తుంది. రాత్రి ఎర్రని గుర్రమునెక్కిన మనుషుడు నాకు కనబడెను. అతడు లోయలో ఉన్న గొంజి చెట్లలో నిలబడి ఉండగా అతని వెనుక ఎర్రని గుర్రమును, చుక్కలు చుక్కలు గల గుర్రములను, తెల్లని గుర్రములను కనబడెను. అప్పుడు నా ఏలినవాడా, ఇవి ఏమని నేను అడుగగా నాతో మాట్లాడు దూత, ఇవి ఏమైనది నీకు తెలియజేతును అనెను. అప్పుడు గొంజి చెట్లలో నిలవబడి ఉన్నవాడు, ఇవి లోకమందంతటా తిరుగులాడుటకు యెహోవా పంపించిన గుర్రములని చెప్పెను. అవి గొంజి చెట్ల మధ్యను నిలవబడిన యెహోవా దూతను చూచి, మేము లోకమందంతటా తిరిగి వచ్చి ఉన్నాము, ఇదిగో లోకులందరూ శాంతము కలిగి నిమ్మళముగా ఉన్నారని చెప్పెను. అందుకు యెహోవా దూత, సైన్యములకు అధిపతి యెహోవా, 70 సంవత్సరముల నుండి నీవు యెరూషలేము మీదను యూదా పట్టణస్థుల మీదను కోపముంచి ఉన్నావే, ఇంకా ఎన్నాళ్ళు కనికరింపక ఉందువు అని మనవి చేయగా, యెహోవా నాతో మాట్లాడిన దూతకు ఆదరణైన మధుర వచనములతో ప్రత్యుత్తరము ఇచ్చెను. కాబట్టి నాతో మాట్లాడుచున్న దూత నాతో ఇట్లనెను, నీవు ప్రకటన చేయవలసినది ఏమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు. 14వ వచనం వరకు చదివాను. ఈ వచన భాగాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు జెకర్యా చూచినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి గుర్రాలు ఇవి బయటకు వెళ్ళినప్పుడు ఇవి ఏమిటి అని అడుగగా తెలియచేస్తున్నాడు, లోకములో శాంతము కలిగి లోకులందరూ కూడా ఉన్నారని తిరుగులాడి వచ్చిన వారు చెబుతున్నారు. అంటే ఈ గుర్రములు ఇవన్నీ కూడా మనకు వాక్యములో ఆయన యొక్క ఉద్దేశాలు గ్రహించటానికి అర్థమవుతున్నవిగా మనం గ్రహించాలి. వాక్యం గ్రహించటం కొరకైనటువంటి దర్శన భావం ఇది. దీని ఉద్దేశం ఏమిటనగా దేవుని యొక్క సన్నిధి నుండి సమాచారం రప్పించుకొనుటకు దేవుడు ప్రయత్నం చేశారు అనేటువంటిది మనుషులు గ్రహించటం కొరకు. మనిషికి ప్రత్యేకంగా కొన్ని కార్యాలు జరిగినట్టుకుంటేనే కానీ అర్థం కాదు. కనుక మానవుని యొక్క గ్రహింపులో జెకర్యా గ్రహించుకోవటానికి చెబుతున్నాడు ఇవి. ఆ గుర్రాలు వెళ్ళినట్లు, సమాచారం తెచ్చినట్లుగా. కనుక మనము దేవుని యొక్క వాక్యములో ఉన్నది గ్రహించినట్లుగా ఈ యొక్క వివరణ ఇస్తున్నాడు. నెమ్మదిగా ఉన్నది 70 సంవత్సరాలు యెరూషలేము మీద దేవుని యొక్క కోపం మండుట అనేది బబులోను చెరను బట్టి తెలియచేయబడింది. దేవా, ఇంకా ఎంతకాలం నీవు ఈ విధంగా ఉంటావు? చూడండి, దేవుని యొక్క వాక్యంలో పునర్నిర్మాణం చేయబడుతున్న మందిరం ఆగిపోయినప్పుడు వారిలో ఒక నిరుత్సాహం వచ్చింది. ఏమిటి ఈ పరిస్థితులు, ఇంకా మన మీద ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి? దానికి దేవుని యొక్క వాక్యం జవాబు తెలియచేస్తుంది. ప్రభు ఇస్తున్నటువంటి మాటలు, నేను యెరూషలేము విషయంలో, సీయోను విషయంలో అధికాసక్తి కలిగి ఉన్నాను. నెమ్మలముగా ఉన్న అన్యజనుల మీద నేను బహుగా కోపిస్తున్నాను. చూడండి, అన్యజనులు సుఖంగా సంతోషంగా ఉన్నారు, దేవుని ప్రజలు బబులోనులో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు దేవుని ప్రజలు పునర్నిర్మాణం కొరకు యెరూషలేము వచ్చారు. అయినప్పటికీ కూడా దేవుని ప్రజలపైకి లేస్తున్నారు అన్యజనులు. అందువలన ప్రభు చెబుతున్నాడు, నేను ఇప్పుడు నా ప్రజలైన యూదుల పట్ల నేను ప్రత్యేక ఆసక్తి అత్యధికంగా కలిగి ఉన్నాను. సీయోను విషయంలోను, అనగా మందిరం విషయంలోను, మరియు పట్టణమైన యెరూషలేము విషయంలోను నేను ఆసక్తి కలిగి ఉన్నాను కనుక అన్యజనుల మీద బహుగా కోపిస్తున్నాను. ఏలయనగా నేను కొంచెము కోపపడగా కీడు చేయవలనన్న తాత్పర్యముతో వారు సహాయులైరి. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనై వాత్సల్యము గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరుగున్నాను, అందులో నా మందిరము కట్టబడును. దేవుడు డిక్లేర్ చేస్తున్నారు, నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను. యిర్మీయా గ్రంథంలో చెబుతాడు, నేను యెరూషలేమును విడిచిపెడుతున్నాను అన్నాడు. జెకర్యా గ్రంథంలో చెప్తున్నాడు, విడిచిపెట్టబడిన యెరూషలేము వైపు తిరిగి దేవుడు చూస్తున్నాడు.
ఆయన వాగ్దానాలు నమ్మదగినవి, ఆయన వ్యక్తిత్వం నమ్మదగినది. ఆయన ఆ తరపు వారికి బుద్ధి కలుగు చేయుటకు, తదుపరి తరాల వారికి అది జ్ఞాపకార్థంగా ఉండుట ద్వారా దేవునికి లోబడి విధేయత చూపించుట కొరకును ఆ చరానుభవాన్ని మన కనుల ఎదుట ఉంచుతున్నాడు. సోదరుడా సోదరి, ఆనాటి ప్రజలకు బుద్ధి కలుగు చేసిన దేవుడు శిక్షణిచ్చుట ద్వారా తరతరాల వారికి పాపము జోలుకు వెళ్ళవద్దని సందేశం ఇచ్చిన దేవుడు ఈ రాత్రికాలం మన జీవితాల్లో కూడా అదే సందేశాన్ని ఇస్తున్నాడు. బుద్ధి తెచ్చుకొని వాక్యాన్ని మాదిరిగా పెట్టుకొని దానిలో జరిగినటువంటి సన్నివేశాలు ఏ కారణాల వల్ల పాపము యొక్క పరిస్థితులు ఎట్లొచ్చాయో తెలుసుకొని దాని నుంచి విడుదల పొందటం కొరకు దేవుని యొక్క వాక్యము మనకు హెచ్చరికలు ఇస్తూ వచ్చింది. నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరం కట్టబడును. యెరూషలేము మీద శిల్పకారులను నూలు సాగలాగుదురు. ఇదే యెహోవా వాక్కు. నీకు ఇంకను ప్రకటన చేయవలసినది, నీవు ఇంకను ప్రకటన చేయవలసినది ఏమనగా, ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును. ఇంకను యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. ఎంత ఆదరణకరమైన మాట ఇది. వారి యొక్క సమృద్ధి పెరగబోతోంది, విస్తరించబోతోంది. వారు దీవించబడబోతున్నారు, వారు ఓదార్చబడబోతున్నారు, వారి పట్టణాలు భాగ్యంతో నింపబడబోతున్నాయి. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, యెరూషలేమును నేను కోరుకుంటున్నాను. యెరూషలేమును విడిచిపెట్టిన దేవుడు మరలా యెరూషలేమును కోరుకుంటున్నాడు. Because of God himself. దేవునిని బట్టి దేవుని యొక్క రాజ్యం, దేవుని యొక్క ప్రజలు నివసిస్తున్న యెరూషలేము రాజ్యం వర్ధిల్లినట్లుగా మనం చూస్తాం. నీ జీవితంలో నీవు వర్ధిల్లాలి అనగా దేవుని యొక్క కృపను బట్టి మాత్రమే సాధ్యమని, దేవుని యొక్క జోక్యము వలన మాత్రమే సాధ్యమని, శాంతి సమాధానాలు నీ జీవితంలో ఉండాలి అనగా ప్రభువుని నీ అంతరంగములో స్వీకరించడం ద్వారా మాత్రమే సాధ్యమని తెలుసుకోవాలని ప్రభు నామములో నేను మనవి చేస్తున్నాను. 18వ వచనం, అప్పుడు నేను తేరి చూడగా 4 కొమ్ములు కనబడెను. ఇవి ఏమిటని నేను నాతో మాట్లాడుచున్న దూతను అడుగగా అతడు, ఇవి యూదా వారిని ఇశ్రాయేలు వారిని యెరూషలేము నివాసం చెదరగొట్టిన కొమ్ములు అనెను. యెహోవా నలుగురు కంసాలులను నాకు కనపరచుగా వీరేమి చేయబోతున్నారు అని నేను అడిగినందున ఆయన, ఎవడను తల ఎత్తకుండా యూదా వారిని చెదరగొట్టిన కొమ్ములు ఇవే. అయితే వాటిని భయపెట్టుటకును యూదా దేశస్థులందరినీ చెదరగొట్టుటకును వారి మీద బలాత్కారం జరిగించిన అన్యజనుల కొమ్ములను పడగొట్టుటకును వీరు వచ్చి ఉన్నారని నాకు సెలవిచ్చెను. చూడండి, ఇక్కడ యెరూషలేము నివాసులను పడగొట్టిన కొమ్ములు కనిపిస్తుంటే ప్రక్షాళన చేయుటకు వచ్చిన కంసాలులు కనిపిస్తున్నారు. కంసాలులు బంగారమును పుటం వేస్తారు.
ఇశ్రాయేలు జనాంగం బంగారములో తీయబడినటువంటి, పుటం వేయబడినటువంటి, అగ్నిలోంచి తీయబడినటువంటి వారిగా ఉండేటట్లుగా దేవుడు వారికి శిక్షణ కలుగు చేసి దాని నుంచి విడిపించి అన్యజనులకు తీర్పు తీర్చబోవుట కొరకు తాను ఏర్పరిచినటువంటి వ్యక్తులను గురించి ఇక్కడ సెలవివ్వటం ఇక్కడ ప్రధానంగా మనం తెలుసుకోవాలి.